హాయ్ అండి, ముందుగా అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ రోజు నేను నైవేద్యం కోసం సేమియా కేసరి చేశానండి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో భోజనాల్లో వడ్డించే విధంగా పొడి పొడిగా వస్తుందండి.
మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ప్రసాదం బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని
రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పుని, వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన జీడిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకొని అదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియాని తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిన సేమియాలోకి ఒక కప్పు ప్లస్ కప్పులో ముప్పావు కప్పు వంతు వాటర్ని వేసుకోవాలి. సేమియా దగ్గర కంటే ఉడికిన తర్వాత అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను కలర్ కోసం ఫుడ్ కలర్ యూస్ చేశానండి. మీ ఇంట్లో కుంకుమ పువ్వు ఉంటే వేయండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత పాకం వచ్చి కొంచెం జ్యూసీగా ఉంటుందండి. ఇలా మొత్తం ఒకసారి ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. నేను నైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి లైట్గా పచ్చకర్పూరం వేసానండి. అంతేనండి, పొడి పొడిగా సేమియా కేసరి రెడీ అయిపోయింది.
ఇప్పుడు ముందుగా నైవేద్యం కోసం ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.